రాష్ట్రంలో అందాల పోటీల ఏర్పాట్ల కోసమని ప్రభుత్వం పెడుతున్న ఖర్చు లెక్క దాదాపు 200 కోట్లు. హైదరాబాద్లో పైలాన్లు కట్టడం, మూసీలో బోట్లు నడపడం ఎట్లనో తెలుసుకునేందుకు టూరిజం శాఖ విదేశాలకు పంపిన 10 మంది బృందానికైనా ఖర్చు లెక్క దాదాపు 4.52 కోట్లు. మరి ఇవన్నీ ఎట్లకెళ్ళి వస్తున్నాయి రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు ఉద్యోగస్తులేమో 5 డిఎల్ రావాలి వాళ్ళకు అని చెప్తాను, 6 నెలలకు ఒకటి ఉంటుంది. అంటే గత ప్రభుత్వంలో 2 డిఏలు ఆగినాయి, మీరు వచ్చినాక 3 డిఏలు ఆగినాయి. అంటే మొత్తం 5 డిఏలు. వాళ్ళ పాపం కూడా ఉన్నది ఉద్యోగస్తుల విషయంలో, బీఆర్ఎస్ పాపం ఉన్నది, కాంగ్రెస్ పాపం ఉన్నది, ఇద్దరిది ఉన్నది. మరి వాళ్ళకేమో ఎల్లుతలేవు, కేవలం వాళ్ళ డిఏలు వాళ్ళు కష్టపడి వాళ్ళ పైసలు వాళ్ళు అడిగితే డిఏలు వెళ్తలేవు, డబ్బులు లేవంటాను. మరి 200 కోట్ల రూపాయలు అందగత్తెల మేకప్ కోసమా, అందగత్తెల సౌకర్యాల కోసమా? దీని ద్వారా మనకు వచ్చే ఆదాయం ఎంత? అందాల పోటీల పేరు మీద 200 కోట్ల రూపాయలు పెడతాను, అందాల పోటీల పేరు మీద మనకొచ్చే ఆదాయం ఎంత? ఈ లెక్కలు చూసుకునే కదా ఏదైనా వ్యాపారం చేసేది. ఓ విధంగా ఇది వ్యాపారమే. ఏది రాష్ట్రానికి ప్రవేశపెట్టాలన్నా దాన్ని ఆర్థిక కోణంలోనే చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దాని ద్వారా మనకు వచ్చే ప్రాఫిట్ ఎంత, లేకపోతే దాని ద్వారా వచ్చే మనకు ఘనత ఎంత. అందాల పోటీలు హైదరాబాద్లో జరగడం అనేది ఈ తెలంగాణ రాష్ట్రానికి కీర్తి. కీర్తి వస్తే సరిపోదు కదా, కొన్నిసార్లు ఆదాయం కూడా రావాలి. మరి ఆ కీర్తి సరిపోతుందా? వాళ్ళ మీద 200 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తాను, తిరిగి ఒక 1000 కోట్లైనా వచ్చే అవకాశం ఉన్నదా? లేనప్పుడు ఈ ఏతులతనం మనకెందుకు? ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర సర్కారే మొత్తం ఖజానా ఖాళీ అయిందంటారు కదా, మరి ఎందుకు ఈ ఏతులతనం? ఇంకొకటి, హైదరాబాద్లో మూసీలో బోట్లు నడపడం ఎలా అని తెలుసుకోవడానికే ఒక 10 మంది బృందాన్ని పంపిల్లాట. దానికోసం దాదాపు 50 లక్షలు తక్కువ, 48 లక్షలు తక్కువ 5 కోట్లు అయినాయి. 48 లక్షలు తక్కువ 5 కోట్ల రూపాయలు మూసీలో బోట్లు వేసి నడిపి ఎట్లా ట్రయల్స్ నడుపుతాను అన్నట్టు. అదొకటి.